Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకి ఇది ఒక మెగా ఉద్యోగ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా ఉద్యోగాలు ఉన్నాయి. సో టెన్త్ క్లాసుతో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఇంటర్తో కొన్ని ఉద్యోగాలు, డిగ్రీతో కొన్ని ఉద్యోగాలు, ఈ టెన్త్ ఇంటర్ డిగ్రీ అర్హతలతో కొన్ని రకాల ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం మనకు దాదాపుగా రెండు వేల నలభై తొమ్మిది పోస్టులతోని స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ విడుదలైంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. దీని స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా సొంత రాష్ట్రంలో కూడా జాబ్స్ అనేటివి దొరుకుతాయి. ఎందుకంటే హైదరాబాద్లో కూడా ఖాళీలు ఉన్నాయి. సో ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి లోపల చాలా ఉద్యోగాలు ఉన్నాయి. దాదాపుగా టెన్త్ క్లాసు, ఇంటరు, డిగ్రీ ఇలాంటి అర్హతతోని మనకు చాలా ఉద్యోగాలు ఉన్నాయి. దాదాపుగా రెండు వేల నలభై తొమ్మిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దీని లోపల ఎక్కువగా మనకు టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ అర్హతతోని ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుందాం మనం ఈ వీడియోలో. మనం ఈ నోటిఫికేషన్ అనేది మనకు వచ్చేసి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇందులోపల డేట్ ఆఫ్ నోటిఫికేషన్ మనకు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు అని ఇచ్చారు. పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మనకు సిక్స్త్ టు ఎయిత్ మే మధ్య లోపల ఉండే అవకాశం అని ఉంటుంది. దానికి సంబంధించి ఇచ్చారు. సో ఇవన్నీ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి, ఆన్లైన్లోనే ఫీజు పేమెంట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మనకి ఇన్ని రకాల ఉద్యోగాలు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇందులో రిజర్వేషన్ వైజ్గా, కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. వీటికి సంబంధించి మనము ఆన్లైన్లోనే వంద రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్ అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి కొన్ని పోస్టులకి for the post which age is eighteen to twenty five years ఇచ్చారు. దానికి సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై ఏడు, నలభై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై సంవత్సరాలకు సంబంధించి ఇచ్చారు. ప్లే ప్రూఫ్ ఆఫ్ బర్త్ కంపల్సరీగా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కానీ, సెకండరీ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ కానీ, ఈక్వలెంట్ సర్టిఫికేట్ కానీ అడుగుతున్నారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. S C S T five years, O B C three years, P W D ten years, P W D plus O B C thirteen years. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు సెలక్షన్ కానీ అప్లికేషన్ కానీ చూసుకున్నట్లయితే అప్లికేషన్ మాత్రం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే మనము పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి దీనికి సంబంధించి ఫీజు వచ్చేసి వంద రూపాయల ఫీజు అనేది ఉంది. ఇది జనరల్ వాళ్ళకి. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి. అయితే ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అదేవిధంగా S C, S T, P W D, ex service men category వాళ్ళకి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం ఓబీసీ వాళ్ళు, జనరల్ వాళ్ళు మాత్రమే అప్లికేషన్ అనేది ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కరెక్షన్కి సంబంధించి కూడా మనకు డేట్ వస్తుంది. సో మనది సౌత్ రీజియన్ కింద ఉంది. సౌత్ రీజియన్లో, సదరన్ రీజియన్లో మనకు హైదరాబాద్కి సంబంధించి సౌత్ రీజియన్లో హైదరాబాద్ అంటే ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు, తెలంగాణలో మనకున్నాయి. సో తెలంగాణలో మనకు వరంగల్, కరీంనగర్, హైదరాబాదు ఎగ్జామినేషన్ సెంటర్స్గా ఉన్నాయి. సో వీటికి సంబంధించి మనకి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ లోపల మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ లోపల ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి తగ్గట్టుగా ఉంటాయి. సో వీటి లోపల మనకు general intelligence, general awareness, quantitative aptitude, English language, so వీటికి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. సిక్స్టీ మినిట్స్లో ఎయిటీ మినిట్స్ సిక్స్టీ మినిట్స్లో ఎగ్జామ్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి zero point fifty marks for each wrong answer అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో సిలబస్ వచ్చేసి మనకు టెన్త్ క్లాస్ లెవెల్ ఉంటుంది, ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంటుంది, డిగ్రీ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే పోస్ట్ని బట్టి వాళ్ళకి సంబంధించిన క్వాలిఫికేషన్ని బట్టి ఉంటుంది. సో వీటికి సంబంధించి మనకు ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు library attendant, lady medical attendant, medical attendant, nursing officer, pharmacist, field man, deputy manager, ranger, junior technical assistant, accountant వీటికి సంబంధించి ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ అర్హతలతో ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ కూడా ఉంది. అకౌంటెంట్కి సంబంధించి లైబ్రరీ ల్యాబొరేటరీ అటెండెంట్కి అయితే ఇంటర్మీడియట్ అడుగుతున్నారు. అదేవిధంగా assistant plant protection officer graduation and above ఇచ్చారు. Assistant plant protection officer weed సైన్స్కి సంబంధించి గ్రాడ్యుయేషన్, అదేవిధంగా ఎంటమాలజీకి సంబంధించి కూడా ఉంది, టాక్సికాలజీకి సంబంధించి ఉంది. ల్యాబొరేటరీ అటెండెంట్ టెన్త్ క్లాస్, ఫోర్మెన్కి ఇంటర్మీడియట్ ఇచ్చారు. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ కెమికల్కి డిగ్రీ ఇచ్చారు. Senior technical assistant hydrology, geology. ఈ విధంగా మనకు junior engineer, laboratory attendant, driller cum mechanical, library and information assistant, grill girl cadet instructor, U D C అంటే డివిజన్ క్లర్క్, అదేవిధంగా data entry operator, senior technical assistant, engineer communication, junior computer stock man, laboratory attendant, driver cum mechanical, senior technical assistant, technical assistant ఉద్యోగాలు చాలా ఉన్నాయి. సో అదేవిధంగా మనకు అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ కూడా ఉంది, ఫిజియోథెరపిస్ట్ ఉంది, డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ ఉంది, సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉంది, సివిల్ మోటార్ డ్రైవర్ ఉంది, కన్సమా చౌకీదార్ ఉంది, సబ్ ఇన్స్పెక్టర్ ఉంది, సీనియర్ ట్రాన్స్లేటర్ ఉంది, రిహాబిలిటేషన్ కౌన్సిలర్ సెంటర్ ఉంది, validator, laboratory assistant, library assistant, library and information assistant. So ఈ విధంగా మనకు store keeper, data entry operator, senior technical assistant, junior translation officer, carpenter, laboratory assistant, court clerk, clerk in departmental వైజ్గా క్యాంటీన్స్ వాటికి సంబంధించి junior translator, agriculture field men, non technical draftsmen, lower division clerk, education assistant, sign board painter, research assistant, canteen assistant, technical assistant, canteen attendant, documentation verification officer, so caretaker, senior education assistant, wild life inspector, senior photographer, telephone operator assistant. So ఈ విధంగా మనకు దాదాపుగా టెన్త్, ఇంటర్, డిగ్రీ అన్ని అర్హతలతోని మనకు రెండు వేల నలభై తొమ్మిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. సో ఈ రెండు వేల నలభై తొమ్మిది ఉద్యోగాలకు సంబంధించి మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, వివిధ రకాల డిపార్ట్మెంట్లో, వివిధ రకాల ఎగ్జామ్ మన సెంటర్స్లలో ఇవన్నీ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో దాదాపుగా పోస్టులు ఉన్నాయి. హైదరాబాద్లో కూడా పోస్టులు ఉన్నాయి. సో దానికి సంబంధించి మనకు చూసుకోవచ్చు, హైదరాబాద్లో దాదాపుగా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. సో వీటన్నింటికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఇది నోటిఫికేషన్ ద్వారా మనకు దాదాపుగా రెండు వేల నలభై తొమ్మిది ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. ఇంకా ఇది టెంటేటివ్ వేకెన్సీ లిస్ట్, ఇంకా పెరగవచ్చు, తగ్గొచ్చు. దానికి సంబంధించి మనకు వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి వెబ్సైట్ అనేది తీసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.